ఈ ఫార్ములా కేసులో కల్వకుంట్ల డ్రామారావు అలియాస్ KTR మెడకు ఉచ్చు చుట్టుకున్నదని చెప్పొచ్చు. ఈరోజు మరి తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారు కల్వకుంట్ల డ్రామారావు గారి విచారణకు అనుమతిస్తూ ఆ ఫైల్ మీద సంతకం పెట్టడం జరిగింది. మరి ఏదైతే 2023 ఎన్నికలకు ముందు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత వీళ్ళ తాత జాగిర్ అన్నట్లు HMDA నుండి RBI నిబంధనలు మొత్తం తుంగలో దొక్కి మంత్రివర్గం ఆమోదం లేకుండా ఆ రోజు అక్రమంగా ఎక్కడో లండన్లో విలాసవంతమైనటువంటి వ్యక్తులు ఆడుకునేటటువంటి ఈ కార్ రేసుల కోసం దాదాపు 55 కోట్ల HMDA నిధులు ప్రజాధనాన్ని లండన్కు తరలించినటువంటి ఈ వ్యవహారంలో ఇప్పటికే ACB ఒక 4 దఫాలుగా కల్వకుంట్ల రామారావుని అయితే విచారణకు పిలవడం జరిగింది. అంతిమంగా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవాలన్నా మరి ముఖ్యంగా KTR అనేటటువంటి వ్యక్తి ప్రస్తుతం సిరిసిల్ల ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా గవర్నర్ గారి అనుమతి కంపల్సరీ కాబట్టి ఈ సందర్భంగా చట్టపరంగా వెళ్ళాల్సినటువంటి నిర్ణయమే కాబట్టి ఈరోజు గవర్నర్ ACB అనుమతి ఆయనని విచారణ చేయడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. మరి దీని వెనకాల రాజకీయ కోణాలు ఉన్నాయి, కావాలని ఎన్నికలు ఉన్నాయని చెప్పి డ్రామాలు వేసే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎన్ని డ్రామాలు వేసినా ఏం చేసినా గత 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పందికొక్కుల్లాగా దోసుకొని వేల కోట్ల రూపాయలు దాచుకున్నదే కాకుండా ఇట్లా అవినీతి అక్రమ సొమ్ముని మీరు చేసినటువంటి చక్కదనానికి 55 కోట్లకు గాను RBI కూడా RBI గైడ్లైన్స్ను పాటించలేదని చెప్పి దాదాపు 10 కోట్ల రూపాయల పెనాల్టీని కూడా వేసింది. మీరు చేసినటువంటి తప్పుల్ని ఈ ప్రభుత్వం మీద రుద్ది మీరు తప్పించుకునే ప్రయత్నం చేసిన విధి అనేటటువంటిది ఒకటి ఉంటుంది, చట్టం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఇక్కడ ఏం కల్వకుంట్ల రాజ్యాంగం అమలు కాదు, భారత రాజ్యాంగం ఇక్కడ అమలు అవుతుంది కాబట్టి ఎవడైనా చట్టానికి చుట్టం కాదు. ఇది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారో ఇంకోరో ఇంకోరో కక్షతో చేయాల్సిన అవసరం లేదు. మీరు దోవుకున్న గుంతలు మీరే పడ్డారు. ఇటీవల కల్వకుంట్ల కవితమ్మ కూడా చెప్పింది, గత 10 ఏళ్ళు కాళేశ్వరం కావచ్చు, ఈ ఫార్ములా కావచ్చు, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, ఇక రకరకాల పథకాల పేరు మీద ఈ రాష్ట్ర ఖజానాని లూటు చేసిండ్రు. మరి 2009 కన్నా ముందు మీ ఆస్తులేని, 2014 తర్వాత మీరు 10 ఏళ్ళ అధికారంలో వచ్చిన తర్వాత మీ ఆస్తులేని, ఎట్లా ఆస్తులు పెరిగిపోయినాయి, ఎక్కడి వెళ్ళి వచ్చినాయి, ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యులే ఈరోజు వచ్చి బయట చెప్తున్నారు. కాబట్టి మీరు ఏదైతే మీరు తప్పు చేసిండ్రా లేదా దొంగతనం చేసిండ్రా లేదా ఈ ఫార్ములా కేసులో అవినీతి జరిగిందా లేదా తేల్చాల్సింది కోర్టులు, అది కోర్టుల పరిధిలో ఉంది. కాబట్టి మరొకసారి ప్రభుత్వం మీద దీని మీద దాని మీద బట్టగాలు చేసి ముఖ్యమంత్రి గారినో ఇంకొకరినో ఇంకొకరినో కక్షలు చేస్తున్నారని చిల్లర మల్లర వ్యాఖ్యలు చేయకండి. ఎవడైనా తప్పు చేసినోడు ఖచ్చితంగా శిక్షించబడాలి. ఇది ఎవరి సొత్తు కాదు. 4.5 కోట్ల తెలంగాణ ప్రజలు ఒక పూట తిండి తినకుండా కాయ కష్టం చేసి ట్యాక్సులు కడితే ప్రభుత్వంలో ఉండి జవాబుదారీగా ఉండాల్సినటువంటి మీరు కంచే చేను మేసిందన్న విధంగా మీరు మారి ఈ రాష్ట్రాన్ని లూటి చేసిందే గాక ప్రజాధనాన్ని కూడా వృధా చేసి విచ్చలవిడిగా ఎవరినో సినిమా వాళ్ళనో ఇంకెవరినో మెప్పించడం కోసం, వాళ్ళ దగ్గర మీ మొగతనం చూపించుకోవడం కోసం ఈ రకంగా ప్రజాధనాన్ని లూటి చేసిండ్రు. కాబట్టి ఖచ్చితంగా ప్రజాధనాన్ని ఎవ్వడు లూటి చేసినా మీరు శిక్ష అనుభవించక తప్పదు. ఎవని కర్మకు ఆ ఫలితం అయితే ఖచ్చితంగా ఉంటుంది. భగవద్గీత చెప్పినట్లు కర్మణ్యే వాధికారస్తే అనేటటువంటిది ఒక శ్లోకం ఉంది. కాబట్టి మీరు చేసినటువంటి పాపాలకు మీరు ఖచ్చితంగా ప్రాయచిత్తము శిక్ష అనుభవించక తప్పదని మరొకసారి డ్రామారావు కుటుంబాన్ని హెచ్చరిస్తున్నా.